అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చిన్న ఎగ్జాంపుల్ చెప్పేస్తా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మంత్రులను కానీ, ఎగువ స్థాయి శ్రేణులు కానీ, దిగువ స్థాయి శ్రేణులు కానీ ఎవరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి లేదు. లేకుండా ఎవరి ఇష్టానుసారం అంటే ఒక్కసారి పదవి ఎక్కిన తర్వాత, ఒక్కసారి అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత ఎవరు ఎటైనా పోని మాకు రావాల్సినటువంటి, ప్రభుత్వానికి రావాల్సినటువంటి సూట్ కేసులు వస్తే చాలు, మిగతాది మీరు ఏమైనా చేసుకోండి అనే తీరుగా ప్రవర్తించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఎక్కడైనా బయటికి వెళ్తే పరదాలు కట్టుకొని వెళ్ళే పరిస్థితి ఉండేది. ఓకేనా? ఇక ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిన్నకాక మొన్న ఒక ఎమ్మెల్యేలు ఎంపీలతో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ సారాంశం ఏంటయ్యా అంటే, ఆషామాషాగా తీసుకోవద్దు, నెలపాటు పార్టీ యంత్రాంగం అంతా ఇంటింటికి వెళ్ళాలి, కూటమి ప్రభుత్వం విజయాలను ప్రజలకు చెప్పాలి, తానా ఆట అంటూ విదేశాలకు వెళ్తే ప్రజలు టాటా చెప్తారు, ఎమ్మెల్యేలతో ముఖాముఖి ప్రారంభించా, చెప్పేది వింటూ సూచనలు చేస్తా, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీ పరిశీలకుల సమావేశంలో తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు. 4 ఏళ్ళు ఏమీ పట్టించుకోకుండా ఎన్నికల ఏడాదిలోనే ప్రజల దగ్గరికి వెళితే ఏదో చేశామని చెప్తే నమ్మడానికి వారు సిద్ధంగా లేరు. పార్టీ ప్రభుత్వం పరిపాలన విధాలలో లోటుపాట్లు ఉంటే సరిచేసుకుందాం, అంతిమంగా ప్రజలు మెచ్చాలి, కార్యకర్తలు ఆమోదించాలి. ఇది గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలు ఆమోదించాలి. ఓకే, ఏ నాయకుడైనా సరే ప్రజల్లోకి వెళ్లేందుకు నామూసి వద్దు, ఎంత తిరిగితే అంత రాణిస్తారు. పనిచేయడం ఒక ఎత్తు, ప్రజలకు అందుబాటులో ఉండడం మరో ఎత్తు. చేసిన పనులు ప్రజలకు పదే పదే చెప్పాలి. చెయ్యకపోతే ఎందుకు చేయలేకపోయామో అది కూడా వివరించే బాధ్యత మన పైన ఉంది. ఇప్పుడు అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి క్లియర్గా ఈ నెల రోజుల పాటు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్సీ, సారీ ప్రతి ఎంపీ ఖచ్చితంగా, ఎంపీలు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ప్రజల వద్దకు వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళాలి. గత 5 సంవత్సరాల్లో ఆయన గుడ్ మార్నింగ్ అని చెప్పేసి, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి కేతిరెడ్డి గారు తిరగడం జరిగింది. అయితే అక్కడ మనం ఒకటి పాజిటివ్గా మాట్లాడుకోవాలి. ఏం మాట్లాడుకోవాలంటే, ఒక ప్రజానాయకుడు అనేవాడు లెగసీ అంటే ఏదైనా అని ఒక ఆయన దేనికోసమైనా వెళ్ళాడో లేకుంటే ఇంకొక అంశమో మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ప్రజల వద్దకైతే వెళ్ళాడు, ప్రజల సమస్యలు అయితే తెలుసుకున్నాడు. అవి ఒక 100 మంది చెప్తే ఒక 20-30 మందికైనా నెరవేరుంటాయి కదా, అది ఒక రకమైన మంచి పనే కదా. అలాంటివి చేయడం చాలా మంచి పద్ధతి. అది చూసి జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అయితే ఈ గడప గడపకి అనే కార్యక్రమము ఎన్నికలు ఇంకొక సంవత్సరం ఉందంటే స్టార్ట్ చేశారు. అంటే 4 సంవత్సరాలు పట్టించుకోకుండా, 4 సంవత్సరాలు ప్రజల్ని వదిలేసి, 4 సంవత్సరాలు ప్రజా ఇబ్బందులను పట్టించుకోకుండా ఇంకొక సంవత్సరం ఎన్నికలు ఉన్నాయని చెప్పి ప్రజల వద్దకు వెళ్తే అక్కడ ప్రజలు ఎలా ఉరికించి ఉరికించి కొట్టారో మనందరం చూసాం. ఎలా వ్యతిరేకత వచ్చిందో మనందరం చూసాం. గడపకి గడపకి వెళ్తుంటే మీరు రాకండి, వెళ్ళిపోండి, మీ అవసరం మాకు లేదు. 4 సంవత్సరాలు మేము బతకడం మానేసామా? 4 సంవత్సరాలు మేము తినడం మానేసామా? 4 సంవత్సరాలు మా ఫ్యామిలీని మేము బతికించుకోవడం మానేసామా? ఇప్పుడు వచ్చి మీరు మాకేం ఉద్ధరిస్తారు? ఇప్పుడు వచ్చి మీ వల్ల మాకేం ప్రయోజనం జరుగుతుంది? అవసరం లేదు కదా. ఇంకొక సంవత్సరం ఎన్నికలు ఉందంటే మీరు ఇప్పుడు వచ్చి ప్రజల వద్దకు వచ్చి మిమ్మల్ని మేము ఉద్ధరిస్తాము, మిమ్మల్ని మేము అభివృద్ధి చేస్తామంటే మీరు మాకు చేసేదండి. గత 4 సంవత్సరాల్లో మాకు మేము బతికాం కదా అనే సెన్స్లో ప్రజలు తిరస్కరించారు కదా, అందరికీ గుర్తుంది కదా. అయితే సేమ్ మళ్ళీ అదే రిపీట్ చేయకండి, సేమ్ మళ్ళీ అదే తెర మీదకి తీసుకురాకండి. ఖచ్చితంగా మొదటి సంవత్సరంలో మనం ఏమేమి అభివృద్ధి పనులు చేశామో ప్రతి ఇంటికి తెలియాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎస్, 100% ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్ని కంపెనీలు తీసుకొచ్చింది, ఎంత ఉద్యోగ కల్పన జరిగింది, ఎంతవరకు పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు జరిగింది, రాజధాని ఎంతవరకు నిర్మాణం జరిగింది, పోర్టులు ఎంతవరకు నిర్మాణం జరిగాయి, ఎయిర్పోర్ట్లు ఎంతవరకు నిర్మాణం జరుగుతున్నాయి అనే అంశం పైన ప్రతి అంశం పైన ప్రతి ఓటర్కి అవగాహన ఉండాలి. ప్రతి ఓటర్కి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన ఉంటుంది, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా. ఆ అంశం పైన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూర్చోవడం జరిగింది. ఇది చాలా మంచి పని. ఇక రెండో అంశం, ఇక అధికారంలోకి వచ్చేసాం, ఇక విదేశాల్లోకి వెళ్తాం, ఎంజాయ్ చేస్తామంటే నెక్స్ట్ ఎలక్షన్ ఖచ్చితంగా ప్రజలు టాటా చెప్తారు. ఎవరిలాగా? వైసీపీ లాగా. ఇది వాస్తవం కాదా? 100%. ఒక ఎమ్మెల్యే అమెరికాలో ఉంటాడు, ఒక ఎమ్మెల్యే స్విట్జర్లాండ్ వెళ్తాడు, ఒక ఎమ్మెల్యే జార్ఖండ్ వెళ్తాడు, ఒక ఎమ్మెల్యే ఇంకొకరి దగ్గరికి వెళ్తాడు, ఒక ఎమ్మెల్యే ఇంకొక దగ్గరికి వెళ్తాడు, ఇంకొక ఎమ్మెల్యే ఇంకో దగ్గరికి వెళ్తాడు. ప్రజల సమస్యలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒక మినిస్టర్ ఉందంటే దేనికోసం సీట్ ఇచ్చిండో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం అవ్వలే. ఇక అంతా ఒక మొత్తం దేశం మొత్తం తిరిగేస్తుంది, ప్రపంచం మొత్తం తిరిగేస్తుంది. ఇక ప్రజల సమస్యలు ఏమైనా మనం ఆమెకు పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ఎవరు? మన రోజక్కలాగా. అలాంటి పనులు చెయ్యొద్దు. ఖచ్చితంగా మీ విదేశ టూరులు ఏవైనా ఉంటే ఖచ్చితంగా పక్కన పెట్టుకుని పని చెయ్యండి. ఎస్, జనరల్గా కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంటుందంటే ఒక కంపెనీలో పనిచేసినట్టు ఉంటుంది. ఎస్, ఒక కార్పొరేట్ కంపెనీలో పనిచేసినట్టు ఉంటుంది. ఎందుకు అలా అన్నాను అంటే కార్పొరేట్ కంపెనీలో ఎట్లా ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు 9 గంటల కంటే 9 గంటలకు వచ్చి తీరాలి. 9 గంటల నుంచి నువ్వు 8 గంటలు పని, నీకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు ఖచ్చితంగా నీ 8 గంటల పని పూర్తి చేసి నువ్వు వెళ్ళాలి.
కార్పొరేట్ కంపెనీలో ఆ విధంగా ఉంటుంది పని. సేమ్ అదే విధంగా తెలుగుదేశం పార్టీలో కూడా ఉంటుంది. ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ, ఏ మినిస్టర్ కానీ నువ్వు ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత ఖచ్చితంగా నువ్వు నెరవేర్చాలి. 5 సంవత్సరాల్లో నువ్వు ఏమైతే హామీలు ఇచ్చావో నీ నియోజకవర్గ ప్రజలకి పార్టీ తరపు నుంచి ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. కానీ నియోజకవర్గ వారీలుగా ఆ ఎమ్మెల్యేలు కానీ ఆ ఎంపీలు కానీ వాళ్ళు నియోజకవర్గానికి ఈ గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయి, ఈ గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయి, అవి మనం ఖచ్చితంగా నేను అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా ఆ సమస్యలను పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ప్రతి ఎమ్మెల్యే చెప్తాడు. ఆ బాధ్యతను నెరవేర్చాలి ఖచ్చితంగా, అది నీ బాధ్యత అని కూర్చోబెట్టి మరీ చెప్పాడు. అర్థమైందా చంద్రబాబు నాయుడు గారి పాలన? వైసీపీ కార్యకర్తలకు చెప్తున్నాను నేను. ఇక మూడో అంశం, రాణిస్తారు. ప్రజల్లో ఎంత తిరిగితే అంత రాణిస్తారు. గతంలో మీరు సింపుల్ ఎగ్జాంపుల్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర ఎఫెక్ట్ ఎంత పడిందో చూసారా? ఎంత పడింది పాదయాత్ర ఎఫెక్టు? కొడితే 157 సీట్లు వచ్చినాయి. అంత అట్లుంటుంది ప్రజల్లో ఉంటే, అట్లుంటుంది ప్రజల్లో తిరిగితే. ఎందుకు అట్లుంటుంది అంటే ఒక ప్రజానాయకుడు ప్రజలు సమస్యలు తీర్చడానికి చాలా వీలుగా ఉంటుంది, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా. అయితే ఆ ప్రజానాయకుడు ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు మనసు విప్పి మాట్లాడుకుంటారు. ప్రజలు మనసు విప్పి మాట్లాడినప్పుడు నువ్వు ఆ సమస్య తీర్చు, తీర్చకపో, నువ్వు వాళ్ళకి టైం ఇచ్చి ఆ సమస్యలు విన్నావు అనుకో, అప్పుడే నువ్వు వాళ్ళ గుండెల్లో దేవుడైపోతావు. ఎస్, అదే పని జగన్మోహన్ రెడ్డి గతంలో చేశాడు కాబట్టి గతంలో అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ గుండెలో పెట్టుకుంటానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమస్యలను మర్చిపోయి పూర్తిగా గాలి కొదిలేయడంతో ఇప్పుడున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అయితే అదే మళ్ళీ రిపీట్ చేయకుండా ప్రజల్లో మీరు తిరగాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. వీలైతే మీరు చెయ్యండి, మీకు వీలు కలిగితే ఆ సమస్యలపైన మీరు కూర్చొని ఆ సమస్యలు పరిష్కరించండి. లేదా ఆ సమస్యలు పరిష్కారం కావట్లేదా, మీ వల్ల కావట్లేదా, ప్రభుత్వానికి చెప్పండి, ఖచ్చితంగా ప్రభుత్వం తీరుస్తుంది. కానీ ఖచ్చితంగా మీరు ప్రజల మధ్యనే ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ తీసుకున్నారు. చాలా మంచి అంశం. జనరల్గా చెప్పాలంటే కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఒక అడుగు ముందుకేస్తుంది అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.